ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. 25వ తేదీ మార్చి 2024వ తేదీన కేతుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం సంభవించబోతున్నది. ఈ పాక్షిక చంద్రగ్రహణం అసలు మన భారతదేశంలో కనిపిస్తుందా, కనిపించదా, మరియు గర్భిణీ స్త్రీలు, ఇతర సాధారణ ప్రజలు ఏ ఏ నియమాలు పాటించాలా వద్దా ఈ వీడియోలో తెలుసుకుందాము. కేతుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం గ్రహణం సంభవించే రోజు తేదీ 25 మార్చి 2024, శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, పూర్ణిమ, సోమవారం. ఈ రోజున ఈ యొక్క కేతుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ యొక్క గ్రహణ సమయాలు: స్పర్శకాలం ఉదయం సుమారు 10 గంటల 23 నిమిషములకు మరియు విడుపు కాలం మధ్యాహ్నం సుమారు 3 గంటల 2 నిమిషములకు. అయితే ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు, విదేశములలో మాత్రమే కనపడుతుంది. మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఏ విధమైనటువంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. మనకు కనిపించని గ్రహణములకు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు అని శాస్త్రము చెబుతూ ఉన్నది. ఈరోజు గ్రహణము గురించి ప్రముఖ పంచాంగములలో తిరుమల తిరుపతి దేవస్థానం పంచాంగములో మరియు శ్రీశైల దేవస్థానం పంచాంగంలో ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. కాబట్టి ఎలాంటి గ్రహణ నియమ నిబంధనలు పాటించవలసిన అవసరం లేదు. ఇక గర్భిణీ స్త్రీలు పాటించవలసినటువంటి నియమాలు కూడా ఏమీ ఉండవు. గర్భిణీ స్త్రీలు కూడా ఏ విధమైనటువంటి అపోహలకు, భయభ్రాంతులకు, చెప్పుడు మాటలకు లోను కాకుండా ప్రశాంత చిత్తులై ఉండటం మంచిది. ఏ విధమైనటువంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. మీ ఇష్టదైవం యొక్క ప్రార్థన చేస్తూ ఉండండి, ఎల్లప్పుడూ మీకు శుభం కలుగుతుంది. అసలు గ్రహణం అనేది ప్రకృతి సిద్ధంగా ఏర్పడుతుంది. మన భారతదేశంలో కనిపించినా కనిపించకపోయినా కూడా ఎప్పుడు కూడా గ్రహణం అంటే ఏ విధమైనటువంటి భయభ్రాంతులకు లోను కావలసిన అవసరం లేదు. అనవసరమైనటువంటి మాటలు విని శాంతి చేయడానికి వేలకు వేలు డబ్బులు ఖర్చు చేయాల్సినటువంటి అవసరం లేదు. దగ్గరలోని ఇష్టదైవం యొక్క గుడికి వెళ్ళి మీ పేరున గ్రహణ శాంతి గురించి అర్చన చేయించుకోండి, సరిపోతుంది. నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి, లేదా ఇంటి వద్దనే ఇష్టదైవం యొక్క జపము చేసుకోండి, సరిపోతుంది. అంతేకాని లేనిపోని అపోహలను, మూఢనమ్మకాలను నమ్మకండి. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు.